om shanti. మురళి తారీఖు ఏప్రిల్ 7, 2025. బాబా చెప్పిన సాకార మహావాక్యాల సారాన్ని విందాం. ఈరోజు బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, అన్నిటికంటే మంచి దైవీ గుణం శాంతిగా ఉండడం, అధిక శబ్దంలోకి రాకుండట, మధురంగా మాట్లాడుట. పిల్లలైన మీరిప్పుడు వాచా నుండి మూవీలోకి, మూవీ నుండి సైలెన్స్లోకి వెళ్తారు. కనుక అధిక శబ్దంలోకి రాకండి. ప్రశ్న: ఏ ముఖ్యమైన ధారణ ఆధారంతో అన్ని దైవీ గుణాలు స్వతహాగానే వస్తూ ఉంటాయి? జవాబు: ముఖ్యమైన ధారణ పవిత్రత. దేవతలు పవిత్రులైనందున వారిలో దైవీ గుణాలున్నాయి. ఈ ప్రపంచంలో ఎవరిలోనూ దైవీ గుణాలుండవు. రావణ రాజ్యంలో దైవీ గుణాలు ఎక్కడి నుండి వస్తాయి? రాయల్ అనగా శ్రేష్టమైన పిల్లలైన మీరిప్పుడు దైవీ గుణాలు ధారణ చేస్తూ ఉన్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: ఎవరితోనైనా చాలా నమ్రతతో నెమ్మదిగా మాట్లాడాలి. భాషా శైలి చాలా మధురంగా ఉండాలి. నిశ్శబ్ద వాతావరణం ఉండాలి. ఎలాంటి శబ్దాలు ఉండరాదు. అప్పుడు సర్వీసు సఫలమవుతుంది. రెండవది, సత్యసత్యమైన ప్రేయసులుగా అయ్యి ఒక్క ప్రియుని స్మృతి చెయ్యాలి. స్మృతిలో ఎప్పుడూ కనులు మూసుకొని తల వంచుకొని కూర్చోరాదు. దేహి అభిమానులుగా అయి ఉండాలి. వరదానము: అన్ని ఖజానాలను స్వయం కొరకు మరియు ఇతరుల కొరకు ఉపయోగించే అఖండ మహాదానీ భవ. వివరణ: ఎలాగైతే తండ్రి యొక్క భండారం సదా నడుస్తూ ఉంటుందో, ప్రతిరోజు ఇస్తూ ఉంటారో, అలా మీ లంగరు కూడా అఖండంగా నడుస్తూ ఉండాలి.
ఎందుకంటే మీ వద్ద జ్ఞానము, శక్తులు, సంతోషాల భండారం నిండుగా ఉంది. దీనిని తోడుగా ఉంచుకోవడం లేక ఉపయోగించుకోవడంలో ఎలాంటి అపాయమూ లేదు. ఈ భండారం తెరిచి ఉంచితే దొంగలెవ్వరూ రారు. మూసి ఉంచితే దొంగలు వచ్చేస్తారు. అందువలన ప్రతిరోజు మీకు లభించిన ఖజానాను చూసుకోండి. అంతేకాక స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల ఉపయోగిస్తే అఖండ మహాదానులుగా అవుతారు. స్లోగన్: విన్నదానిని మననం చేయండి. మననం చేయుట ద్వారానే శక్తిశాలిగా అవుతారు. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. దీని కొరకు ఈరోజుటి పాయింట్: సేవ మరియు స్థితి, తండ్రి మరియు మీరు, ఇది కంబైన్డ్ స్థితి. కంబైన్డ్ సేవ చేస్తే సదా ఫరిష్తా స్వరూపాన్ని అనుభవం చేస్తారు. సదా తండ్రి తోడుగా కూడా ఉన్నారు, సాథీగా కూడా ఉన్నారు అనే డబల్ అనుభవం జరగాలి. స్వయం యొక్క లగ్నంలో సదా తోడును అనుభవం చేయండి మరియు సేవలో సదా సాథీని అనుభవం చేయండి. అచ్చా, ఓం శాంతి.